మాంచెస్టర్లో మహాద్భుతం జరిగింది. కొండంత లక్ష్యం కళ్ల ముందు కనబడుతున్న వేళ ఫటాఫట్ రెండు వికెట్లు సున్నాకే చేజారిన సమయాన భారత కెప్టెన్ శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్ నాలుగవ రోజు ఆటలో ఇంగ్లాండ్ ఆశలకు సైంధవుళ్లా అడ్డుపడ్డారు. బంతి అతి వేగంగా బౌన్స్ అవుతున్న వేళ, వోక్స్ పదునైన బంతులు విసురుతున్న వేళ గిల్, రాహుల్ వాటికి ధీటైన సమాధానమిచ్చి నాలుగవ రోజు ఇంకొక వికెట్ పడకుండా పన్ ఒక సున్నా రెండు వికెట్ల నుంచి నూట డెబ్బై నాలుగు రెండుతో ఆటను ముగించారు. ఐదవ ఓవర్లో ఐదవ రోజు ఆఖరి రోజు ఆటలో ఇక తమదే విజయమని భావించిన ఇంగ్లీష్ బౌలర్లకు రాహుల్, గిల్ చుక్కలు చూపించారు. వారి సహనాన్ని పరీక్షించారు. ఐదవ రోజు తొలి సెషన్లో రాహుల్ తొంభై పరుగులకు స్టోక్స్ బౌలింగ్లో లంచ్కు ముందు అవుట్ అవడంతో ఇంగ్లాండ్ ఊపిరి పీల్చుకుంది. అయితే పంత్ స్థానంలో వచ్చిన వాషింగ్టన్ సుందర్ సైతం అలవోకగా సింగిల్స్, బౌండరీలు బాదుతూ కెప్టెన్ గిల్లుకు సహకరించాడు. దీంతో గిల్ తన సెంచరీ పూర్తి చేశాడు. గిల్ను నూట మూడు పరుగుల వద్ద ఆర్చర్ అద్భుతమైన అవుట్ స్వింగర్తో అవుట్ చేశాడు. లంచ్ తర్వాత నుంచి భారత క్రికెట్ అభిమానుల్లో ఉత్కంఠ. రవీంద్ర జడేజా, సుందర్ ఎంతసేపు ఆడతారు? ఇంకా రెండు సెషన్ల ఆట మిగిలే ఉంది. అయితే ఇంగ్లాండ్ బౌలింగ్ను తుత్తునీయలు చేస్తూ సమర్థవంతంగా బంతులను బౌండరీలకు తరలించి మరోసారి రవీంద్ర జడేజా జిడ్డు అన్న తన పేరును సార్థకం చేసుకొని శతకం సాధించాడు. అతనికి తోడుగా వాషింగ్టన్ సుందర్ అద్భుత పోరాట పటిమ ప్రదర్శించి మైదానంలో పాతుకుపోయి అతను కూడా సెంచరీ సాధించాడు. అసలు ఇండియా ఇన్నింగ్స్ ఓటమిని తప్పించుకుంటుందా, కనీసం డ్రా అయినా చేస్తుందా అన్న సగటు క్రీడా అభిమానికి సుడే జడేజా, సుందర్ల పోరాటం అద్భుతం, అపూర్వం, అనిర్వచనీయం. ఒకానొక దశలో ఇంకా ఎంతసేపు బ్యాటింగ్ చేస్తారు, ఇక చాలు బాబు డ్రా చేసుకుందాం అని ఇంగ్లీష్ కెప్టెన్ బెన్ స్టోక్స్ జడేజాతో చేయి కలిపేందుకు వస్తే జడేజా నో చెప్పి శతకం పూర్తి చేసిన తర్వాతనే డ్రాకు అంగీకరించారు. ఏది ఏమైనా మాంచెస్టర్లో మహాద్భుతం ఆవిష్కృతమైంది. ఎవరూ ఊహించని విధంగా భారత్ ఇంగ్లాండ్ ఆధిపత్యాన్ని ఎదిరించి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ లేని గిల్ సేనను తక్కువ అంచనా వేయొద్దని ప్రపంచ దేశాలకు ఈ డ్రాతో హెచ్చరిక పంపింది. ఓటమిని తప్పించుకొని సిరీస్ను సజీవంగా ఉంచుకొని ఐదవ టెస్టుకు సిద్ధమైంది. Hamsa three Venugopal.